Welcome back to our channel Chetti vlogs. Hi అందరికీ. మనలో చాలామంది గ్రాడ్యుయేషన్, ఇంటర్మీడియట్ అయ్యాక ఏం చేయాలా అని ఆలోచిస్తుంటారు. బిజినెస్ చేయాలా, ప్రైవేట్ జాబ్ చూడాలా, లేదా గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ అవ్వాలా? ఇలా అనేక ప్రశ్నలు వాళ్ళ మైండ్లో చెలరేగుతాయి. ప్రతి దానికి దానిలో స్ట్రెంగ్త్స్ అండ్ డ్రాబ్యాక్స్ కూడా ఉంటాయి. ఈరోజు మనం ఈ మూడు టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. అందులో మీకు ఏది సూట్ అవుతుందో దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. Let's get into the video. ముందుగా బిజినెస్ గురించి చూద్దాం. అందులోని స్ట్రెంగ్త్స్ వచ్చేసి మీ డిసిజన్ మీ రూల్, ప్రాఫిట్స్కి లిమిట్ లేదు. మీరు ఇన్నోవేటివ్ అయితే సొసైటీకి కొత్త సొల్యూషన్ ఇవ్వగలరు. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ చాలా ఎక్కువ, ఎందుకంటే నా వల్లే నేను ఇది సాధించాను అనే ఫీలింగ్ మనలో చాలా బాగుంటుంది. ఇక బిజినెస్లో ఛాలెంజెస్ వచ్చేసి ఇన్వెస్ట్మెంట్ అవసరం, చాలాసార్లు లోన్పై డిపెండ్ అవ్వాలి. మొదటి 2-3 సంవత్సరాలు ప్రాఫిట్స్ రాకపోవచ్చు. ఫ్యామిలీ సపోర్ట్ లేకపోతే మెంటల్ ప్రెషర్ చాలా పెరుగుతుంది. బిజినెస్కి కాంపిటీషన్ ఎక్కువ. Example photography, food business, clothing stores. దీనికి ఒకటి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్దాం. ఒక చాయ్ వాలా టీ స్టాల్ను స్టార్ట్ చేశాడు. మొదటి రోజు 100 కప్పులు అమ్మాడు. క్వాలిటీలో కాంప్రమైజ్ కాలేడు. చాయ్ డెలివరీ కూడా చేశాడు. ఇలా 2-3 సంవత్సరాల్లో కంటిన్యూగా అవుతూ 5 బ్రాంచులు ఓపెన్ చేశాడు. This is success in business. అంటే రిస్క్ ఉంది కానీ గ్రోత్ కూడా ఉంది. Risk is unlimited, growth is also unlimited. ఇక next topic private job. Strengths, fixed salary ఉంటుంది, ప్రతి నెల ఒకటే ఇన్కమ్ ఉంటుంది. కెరీర్ గ్రోత్ అంటే పర్ఫార్మెన్స్ని బట్టి మనకు ప్రమోషన్స్ ఉంటాయి. కొత్త స్కిల్స్ నేర్చుకుంటే అవకాశాలు ఎక్కువ. Example coding, designing, marketing. Abroad travel చేయొచ్చు, ఆన్సైట్ కూడా ట్రావెల్ చేయొచ్చు. ఇక ఛాలెంజెస్ వస్తే వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువ, like targets, deadlines, boss pressure వల్ల చాలా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. జాబ్ సెక్యూరిటీకి గ్యారంటీ లేదు, ఎందుకంటే కంపెనీ ఎప్పుడు లే ఆఫ్ చేస్తుందో తెలియదు. ఇంకోటి వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చాలా ఇబ్బంది అవుతుంది, like night shifts, weekends work ఇలా. ఇక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ వస్తే ఇది మా ఫ్రెండ్ విషయమే. ఒక IT employee 50,000 శాలరీతో తన కెరీర్ని ఐటీలో స్టార్ట్ చేశాడు. ఇప్పుడు 3 ఇయర్స్లో అతని శాలరీ 1,00,000 రూపాయలు అయింది. కానీ హెల్త్ ఇష్యూస్ చాలా వచ్చాయి. ఇక్కడ మనీ ఉంది కానీ పీస్ లేదు. ఇక మూడో టాపిక్, ఇది అత్యంత ఇంపార్టెంట్ అయిన topic, మన దేశంలో గవర్నమెంట్ జాబ్స్ అంటే చాలా డిమాండ్ ఉంది. ముందుగా మన తెలంగాణలో ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇది మీ అందరికీ సుపరిచితమే. ఇక గవర్నమెంట్ జాబ్లో స్ట్రెంగ్త్స్ వచ్చేసి లైఫ్ లాంగ్ జాబ్ సెక్యూరిటీ ఉంటుంది. ఫిక్స్డ్ వర్కింగ్ అవర్స్ ఉంటాయి. లైక్ క్లాస్ 1 to 3 జాబ్స్లో ఫిక్స్డ్ వర్కింగ్ లైఫ్ అంటే ఈవినింగ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయవచ్చు. Pensions, medical facilities, security. Finally respect is the most important thing. తెలుసు కదా, గవర్నమెంట్ జాబ్ అంటే పిల్ల ఇస్తారు. అది ఆల్రెడీ మనం చేసాం, చూడండి video. Housing loans, children's education loans ఈజీగా దొరుకుతాయి గవర్నమెంట్ జాబ్. ఇక ఛాలెంజెస్ చూద్దాం. ఇందులోకి ఎంట్రీ చాలా టఫ్, ఎందుకంటే లక్షల్లో ఈ ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతారు. కానీ జాబ్ వచ్చేది 2 నుంచి 3% మెంబర్స్కి మాత్రమే. ఇందులో ప్రమోషన్స్ చాలా స్లోగా ఉంటాయి. కొన్ని జాబ్స్లో మోనోపోలీ ఎక్కువ, అంటే పై అధికారి కొంచెం డామినేషన్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. కానీ ఇందులో కొత్తదనం చాలా తక్కువ. రోజు రొటీన్గానే ఉంటుంది జాబ్, కొత్తదనం ఏమి ఉండదు. దీనికి రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ ఒకటి చూద్దాం. ఒక టీచర్ జాబ్ వచ్చిన వారు చాలా సెక్యూర్గా ఉంటారు. కానీ వీళ్ళ శాలరీ గ్రోత్ అనేది చాలా మెల్లగా ఉంటుంది. మన తెలంగాణలో అఫ్కోర్స్ 1 లక్ష 2 లక్షల దాకా శాలరీ ఎత్తారు టీచర్లు, సీనియర్లు, మీ అందరికీ తెలిసిందేగా. బెనిఫిట్ ఇంకోటి ఏంటంటే వీళ్ళకు రిటైర్మెంట్ తర్వాత కూడా పెన్షన్ వస్తుంది. మేబీ ఇప్పుడు తీసేయచ్చు, నాకు కామెంట్లో చెప్పండి. ఒకసారి ఈ మూడికి comparison చూద్దామా? బిజినెస్ రిస్క్ ఎక్కువ, రివార్డ్స్ ఎక్కువే. ప్రైవేట్ జాబ్ స్టెబిలిటీ ఉంది కానీ స్ట్రెస్ కూడా ఉంది. ఇక government job stability plus benefits కానీ స్లో గ్రోత్. ఇక కంక్లూజన్కి వచ్చేద్దాం. మరి ఈ మూడింట్లో ఏది బెటర్? రిస్క్ తీసుకోవడం ఇష్టం ఉన్నవారు, కొత్త ఐడియాస్ ఉన్నవారు బిజినెస్ చేయడం బెటర్. స్కిల్స్ ఉపయోగించి career growth and monthly salary కావాలనుకునే వాళ్ళు ప్రైవేట్ జాబ్ చేయొచ్చు. స్టెబిలిటీ, సొసైటీలో రెస్పెక్ట్ మరియు సెక్యూరిటీ కావాలనుకునే వాళ్ళు గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవ్వచ్చు. చాయిస్ ఎప్పుడు మీ డ్రీమ్స్, మీ ఫ్యామిలీ సిచ్యువేషన్స్, మీరు తీసుకునే రిస్క్, ఎబిలిటీ పైనే ఆధారపడి ఉంటుంది. మీకు ఏది బెస్ట్ అనిపిస్తుంది కింద కామెంట్లో తెలియజేయండి. నేను మీకు పర్సనల్గా రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.